ఫ్రెండ్స్, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నుంచి ఒక పబ్లిక్ నోటీస్ వచ్చింది 16 ఏప్రిల్ 2025 తారీఖు రోజు. ఇది ఏంటంటే UGC-NET June 2025కు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఫిలప్ చేయాలి, నోటిఫికేషను, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు మీరైతే ఒక వీడియోకు లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ JRF, అదేవిధంగా అపాయింటెడ్ యాజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్, అదేవిధంగా admission to PhD only in Indian universities and colleges, ఈ మూడింటికి సంబంధించి నోటిఫికేషన్ ఇది. ఇందులో 85 సబ్జెక్టులు ఉంటాయి. ఎగ్జామ్ ఏమో CBT మోడ్లో ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రూపంలో ఉంటుంది. దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే ఇచ్చారు. ఈ షెడ్యూల్ చూడండి. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది 16 ఏప్రిల్ 2025 నుంచి 7 మే 2025 11 గంటల 59 నిమిషాల వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ ఫీజు అనేది 8 మే 2025 11 గంటల 59 నిమిషాల వరకు అప్లికేషన్ ఫీజు, ఎగ్జామినేషన్ ఫీజు కట్టవచ్చు. తర్వాత ఏమైనా కరెక్షన్స్ ఉంటే, అప్లికేషన్ ఫామ్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే మే 9 తారీఖు, అదేవిధంగా మే 10 తారీఖు రోజు ఈ కరెక్షన్కి సంబంధించి అప్లికేషన్ చేసుకోవచ్చు. Exam centre, city of exam సెంటర్కి సంబంధించి లేటర్, ఇంటిమేషన్ లేటర్ అంటే తర్వాత మనకు అనౌన్స్ చేస్తారట. అడ్మిట్ కార్డ్స్ కూడా ఎప్పుడు ఇస్తారనేది అది కూడా తర్వాత చెప్తారట. టెంటేటివ్గా ఎగ్జామ్ డేట్స్ ఇచ్చారు. 21 జూన్ 2025 నుంచి 30 జూన్ 2025 మధ్యన ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. సెంటరు, డేట్ అండ్ షిఫ్ట్ తర్వాత అడ్మిట్ కార్డులో ఇన్ఫర్మేషన్ ఇస్తారంట. రెస్పాన్స్ షీట్స్, ఆన్సర్ కీ ఇది కూడా తర్వాత వెబ్సైట్లో అనౌన్స్ చేస్తారంట. ఇక్కడ మనకు అప్లికేషన్ ఫీజు చూస్తే జనరల్ అన్రిజర్వ్డ్స్ వాళ్ళకి 1150 రూపాయలు, జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించి 600 రూపాయలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి థర్డ్ జెండర్కి సంబంధించి 325 రూపాయలు. ఇక్కడ మనకు కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. ఇది ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి, ఆఫ్లైన్లో చేస్తే యాక్సెప్ట్ చేయరు. ఒక్కొక్కరు ఒక్కటి మాత్రమే, not allowed to fill more than one application. ఒక్క అప్లికేషన్ తప్ప మిగతా అంటే ఇంకో అప్లికేషన్ చేస్తే యాక్సెప్ట్ చేయదు. ఇక మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఏమైతే ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండ్రో అవి ఖచ్చితంగా ఫాలో కావాలి. ఇక్కడ మనకు మెయిన్గా ఈమెయిల్ అడ్రస్సు, మొబైల్ నెంబర్, మీరు ఇచ్చే ఈమెయిల్ అడ్రస్సు, మొబైల్ నెంబర్ అనేది పేరెంట్ దన్నా లేకపోతే గార్డియన్ దన్నా ఉండాలి, లేకపోతే మీదన్నా ఉండాలి. మిగతా వేరే వాళ్ళది ఇస్తే మాత్రం, ఎందుకంటే మీ ఈమెయిల్ అడ్రస్ కానీ SMS కానీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి వీళ్ళు ఇంటిమేషన్ ఇస్తుంటారు. ఏ విషయంలోనైనా కూడా ఇంటిమేషన్ ఇస్తారు. సో మీదై ఉండాలి, లేకపోతే మీ పేరెంట్ది అయి ఉండాలి. ఈ అప్లికేషన్ చేసేటప్పుడు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే 04011 4075 9000, 011 6922 7700, లేకపోతే ఇక్కడ ఒకటి ఈమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చారు, దీన్ని కూడా మనం మెయిల్ చేయొచ్చు.
ఈ విధంగా మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు యూజీసీ నెట్కు సంబంధించి. ఇంకేం విషయాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను దానికి సంబంధించిన వివరణ ఇస్తాను. Thank you.